హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే చేపల ఫ్రైని తయారు చేసుకోబోతున్నామండి. దానికోసం ముందుగా చేపలని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి నీట్గా 4-5 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 3 టేబుల్ స్పూన్ వరకు ఫిష్ మసాలా పొడి, 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు పసుపు పొడి వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. నేను ఒక 5 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇందులోని గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. కార్న్ ఫ్లోర్ 4 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పెద్ద సైజు నిమ్మకాయ ఇలా రసం తీసి వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వరకు వేస్తున్నానండి. నేను తీసుకునే చేప ముక్కలు ఇంచుమించుగా 2 కిలోల దగ్గర ఉంటాయండి. అందుకని నేను మసాలాన్నీ కూడా కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. ఇందులోని తాజాగా ఉండే కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఒక మంచి పేస్టు లాగా తయారు చేసుకోవాలి. నీళ్లు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మసాలా అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇలా ఈ మసాలా పేస్ట్లో వేసుకొని ముక్కలకి బాగా పట్టించుకోవాలి. రెండు వైపులు కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా మసాలా అనేది వీటికి ఇలా పట్టించుకోవాలి. ఇలా ముక్కలకు పట్టించిన తర్వాత ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలన్నీ కూడా. ఇలా నేను మొత్తం అన్నిటికీ కూడా మసాలా పట్టించేస్తున్నాను. ఈ విధంగా చేప ముక్కలు ఫ్రై ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది క్రిస్పీగా. ఇలా నేను మొత్తం మసాలా అంతా కూడా పట్టించి ఈ బౌల్లో వేసేసి పైనుంచి మూత పెట్టి 1 అవర్ వరకు పక్కన పెట్టేస్తానండి. మీ దగ్గర టైం ఉంటే 1 అవర్ పెట్టండి, లేదంటే హాఫ్ అన్ అవర్ కూడా ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసి ఉంచేయండి. అలా 1 అవర్ ఉంచిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఇలా ఆయిల్ పెట్టుకొని ఇందులోని చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇంకొక సైడు పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఇలా సాలో ఫ్రై కూడా చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే తక్కువ ఆయిల్లో అంటే ఇలా పెనం పైన ఈ విధంగా రెండు వైపులు కూడా. కానీ వీటిని ఫ్రై చేసేటప్పుడు మాత్రం స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకుంటే మనకి ఫిష్ అనేది లోపల వరకు బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై ఇవి మనకి వేగిపోయాయి కదా, చూస్తున్నారా క్రిస్పీగా. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.
అలాగే ఇవి కూడా రెండు వైపులు కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. వీటిని కూడా మనం ఒక సర్వింగ్ ప్లేట్లకి తీసేసుకుందాం. మీరు కూడా ఈ ప్రాసెస్తో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా నేను మొత్తం చేప ముక్కలన్నీ కూడా ఫ్రై చేసేసానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thanks for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే అండి. Take care. Bye bye.